Hello friends, welcome back to my channel Lakshmi Nagendra Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో. తొలి ఏకాదశి రోజు నేను పొద్దున్నే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని హెడ్ బాత్ చేసేసాను. తర్వాత దేవుళ్ళు మొత్తం క్లీన్ చేసేసాను. మా ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఎందుకంటే ఏ దేవుడు లేకపోయినా నాకు ఏదో వెల్తీగా ఉంటుంది. అందుకే విగ్రహాలు కూడా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను. ఇప్పుడు దేవుళ్ళు మొత్తం క్లీన్ చేసేసి గంధము, కుంకుమ, బొట్లు పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి పూలు పెడుతున్నాను. ఇక్కడ బెంగళూరుకు వచ్చిన తర్వాత పూలు మంచిగా దొరుకుతున్నాయి. బే ఢిల్లీలో ఉన్నప్పుడు పూలు అస్సలు దొరికేవి కాదు, దొరికినా చాలా కాస్ట్లీగా ఉండేవి. అందుకోసమే మా దేవుళ్ళకి పూలు పెట్టక చాలా రోజులేంటి సంవత్సరాలే అయిపోయింది. అక్కడ ఢిల్లీలో అసలు దొరకవు, చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకే ఎక్కువ పెట్టేదాన్ని కాదు. ఇక్కడ డైలీ పూలు పెడుతున్నాను. నేను హ్యాపీ, మా దేవుళ్ళు కూడా హ్యాపీ. పూల అలంకారంలో మా దేవుళ్ళ వీడియో చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా దేవుళ్ళు ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు పూలు పెడుతున్నానే. ఈ ఫోటో వచ్చేసి బెంగాల్ దీది ఇచ్చింది నాకు. ఇలా ఫోటో ఇచ్చిన వాళ్ళని నేను అస్సలు మర్చిపోను. ఎందుకంటే చాలా నాకు ఇష్టమైన ఫోటో ఇచ్చింది. అది కూడా ఫ్రైడే రోజు తెచ్చిచ్చింది ఆవిడ. నాకు చాలా సంతోషం వేసింది అసలు. ఇవన్నీ ఇంకా అక్కడక్కడ టూర్లకు వెళ్ళినప్పుడు అలా వెళ్ళినప్పుడు తెచ్చుకున్న దేవుళ్ళే. చాలా తక్కువగానే ఉన్నాయిలేండి. ఒక చోట సెట్ అయితే మొత్తం అన్నీ కొనాలి. ఇంకా ఈ తొలి ఏకాదశిని విత్తనాల ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి నుంచి రైతులు విత్తనాలు వేయడం స్టార్ట్ చేస్తారు. ఈ ఏకాదశి వ్యవసాయానికి కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఏకాదశి తర్వాత రైతులు ఫుల్ బిజీ అయిపోతారు, తొలకరి స్టార్ట్ అవుతుంది. దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇంకా వచ్చే నాలుగు మాసాల పాటు స్వామి శయనించే ఉంటారు. ఈ ఈ నాలుగు మాసాలను చాతుర్మాస దీక్ష అని కూడా అంటారు. ఈ నాలుగు మాసాలలో వచ్చే ఏకాదశులలో ఎవరైతే స్వామివారిని పూజించి ఉపవాసం ఉండి భక్తితో సేవిస్తారో వారికి సంవత్సరం అంతా ఏకాదశి పూజ చేసినంత ఫలితం కలుగుతుంది అని సాక్షాత్తు విష్ణుమూర్తియే సెలవిచ్చారు. కాబట్టి ఈ చాతుర్మాస దీక్షలు చాలా ప్రత్యేకమైనవి. ఈ చాతుర్మాసాలలో మనకి తగిన మనకి వీలైనంత వరకు ఉపవాసం ఉండి దేవుడికి పూజ చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది.
ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, అంతేకాని ఏమీ తినకుండా కడుపు కాల్చుకొని కఠినంగా మనసు మన ఆత్మని బాధ పెట్టుకొని చేసే పూజ పూజే కాదు. ఏదైనా మన ఆరోగ్యం చూసుకుంటూ పూజలు చేయాలి. మన ఆరోగ్యం వరకు చూసుకుంటూ ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, అంతేకాని ఏమీ తినకోకుండా కడుపు మార్చుకోమనడం కాదు. అయితే ఏకాదశి రోజు అన్నం తినకూడదు అని అంటారు. అన్నంలో రాక్షసుడు ఉంటాడు ఏకాదశి రోజు అంటారు. అన్నం వరకు తినకోకుండా మీ ఆరోగ్యానికి తగ్గట్టు పాలు, పండ్లు, లేకపోతే మరేదైనా అల్పాహారం తీసుకుంటూ ఉపవాసం చేయడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ పూజలు ఇవన్నీ మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. అంతేకాని ఇలాగే చేయాలి, ఇలా చేస్తేనే మంచిది, ఇలా చేయకోకుంటే మహాపాపము, ఇవన్నీ చేయకూడదు అని ఏం లేదు. మన మనసుకు ఎలా తోస్తే అలా భగవంతుణ్ణి సేవించాలి. అంతేకాని మూఢనమ్మకాలు, మూఢ భక్తి విశ్వాసాలని నేనైతే అంతగా నమ్మను. మనం మనశ్శాంతిగా ఉండడం కోసమే ఈ పూజలు పునస్కారాలు అన్నీ పెట్టుకున్నారు. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు అన్నీ మంచిగా చేసినా బాగుంటుంది. కానీ అనారోగ్యంతో బాధపడుతూ చేసిన పూజ దేవుడు కూడా స్వీకరించడు. ఉపవాసం వీలైనంత వరకు మీ ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఉండండి. ఏకాదశి రోజు కొంతమంది అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు. ఇదేం ఉపవాసం, మీరు చేసి అల్పాహారం తీసుకొని ఉండడం ఉపవాసమే కాదు అంటే కాదు. ఎవరి ఆరోగ్యాల దృష్టి, ఎవరి పనులు వృత్తులు బట్టి వాళ్ళు ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజు చలివిడి దీపాలు కూడా చాలా ప్రత్యేకత. బియ్యపిండితో చలివిడి చేసుకొని ఆ దీపాలు కూడా పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe to Lakshmi Nagendra Lifestyle. Okay friends, bye.